Andhra Pradesh building rules two thousand seventeen ని అమెండ్మెంట్ కోసం చేసిన ప్రతిపాదనను కేబినెట్ ఆమోదించడం జరిగింది. రాష్ట్రంలో నిర్మాణ రంగాన్ని పరుగులెత్తించాలని, భవన నిర్మా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం అమెండ్మెంట్ ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను ఈ అమెండ్మెంట్స్ ద్వారా భవన నిర్మాణంలో ఉన్న పర్మిషన్స్ పొందటంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని సరళీకరించడంతో పాటు సెట్ బ్యాక్స్ కు సంబంధించి కానివ్వండి, రోడ్స్ అంటే బిల్డింగ్ కి అబటింగ్ అంటే ప్రపోజ్డ్ ల్యాండ్ కి అబటింగ్ రోడ్స్ విషయంలో కానివ్వండి, అండర్ డ్రైనేజీ కి సంబంధించిన ఛార్జెస్ విషయంలో కానివ్వండి, అదేవిధంగా హైట్స్ కి సంబంధించి కానివ్వండి, అనేక విధంగా రిలాక్సేషన్ కొన్ని చోట్ల ఇవ్వటం, కొన్ని చోట్ల కఠినతరం చేయటం, అదేవిధంగా ప్రతి రెసిడెన్షియల్ కాంప్లెక్స్ లో కూడా సీసీటీవీని ఏర్పాటు చేయటం గురించి వీటన్నిటి గురించి కూడా రూల్స్ ని అమెండ్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ అమెండ్మెంట్ తో సిఆర్డీఏ పరిధిలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, నిర్మాణ రంగం ఊపందుకుంటుందని చెప్పేసి మేము బాగా నమ్ముతా ఉన్నాం తప్పకుండా. ఎందుకంటే ఎవరైతే బిల్డర్స్ ఉంటారో వాళ్ళకి హ్యాజిల్ ఫ్రీ విధానాన్ని ఇవ్వాలి, ప్రభుత్వానికి నష్టం రాకోకుండా ప్రజలకి ఇబ్బందులు లేకోకుండా ఈ నిర్మాణ రంగాన్ని అభివృద్ధి చేయాలి. దీని మీద అనేక లక్షల మంది ఆధారపడి ఉన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అమెండ్మెంట్స్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా బాల్కనీలకు సంబంధించి అనేక విషయాల్లో కూడా కొంత సరళీకృతం చేయటం కానివ్వండి, కొన్ని విషయాల్లో కొంచెం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకునే విధంగా ఈ రూల్స్ ని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.